నిజంగా ప్రతిసారి ఎలా సార్ ఎలాగా సంక్రాంతి రావడం, హిట్ కొట్టుకొని పోవడం అసలు బీభత్సం అనమాట. ఆయన ప్రమోషన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీగా ఉంటాయి. ఇకపోతే సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే, హాయ్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరైతే ఈ వీడియోని హైప్ చేయాలంటే ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. మరి ల్యాగ్ లేకుండా ఇన్ డెప్త్ రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా చెప్తున్నాను, చాలా రోజుల తర్వాత కడుపు నిండా నవ్వుకునే మూవీ ఏదైనా వచ్చిందంటే అది ఇప్పుడు చిరంజీవి గారి సినిమా మన శంకర వరప్రసాద్ గారు అని చెప్పుకోవాలి. చాలా రోజుల తర్వాత అయితే ఫ్యాన్స్ అయితే ప్రశాంతంగా గుండె మీద పడుకోండి అని అయితే ఈ మూవీ అయితే ఖచ్చితంగా చెప్తుంది. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫుల్ మీల్స్ అయితే ఇస్తుంది ఖచ్చితంగా ఈ మూవీ అయితే. నాకు తెలిసి ఈ 2026 సంక్రాంతి బరిలో అయితే ఖచ్చితంగా చిరంజీవి గారే కొట్టారని చెప్పుకోవాలి. మిగతా 2 మూవీస్ అయితే ఉన్నాయి కదా, 2-3 మూవీస్ అవి కూడా రిలీజ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా చిరంజీవి గారు ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇక పోతే చిరంజీవి గారి యాక్టింగు, అలాగే ఆయన హుక్ స్టెప్స్ అసలు బీభత్సంగా ఉందండి. నిజంగా వింటేజ్లో చిరంజీవి గారు కామెడీ కానీ, ఆయన స్టైల్ కానీ, ఆయన గెటప్ కానీ అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా అనిల్ రావిపూడి గారు అయితే సినిమానైతే అసలు ఒక లెవెల్కి అయితే తీసుకెళ్ళిపోయారు. ఎప్పట్లాగే అనిల్ రావిపూడి గారు అయితే మార్క్ అయితే ఈ సినిమాలో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. లాజిక్లు అయితే అస్సలు వెతకండి, ఓన్లీ కామెడీయే చూడండి, ఖచ్చితంగా మీకు కడుపుబ్బ నవ్విస్తుందని అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే విపరీతమైన ఎలివేషన్లు అయితే ఉంటాయన్నమాట. మూవీకి మెయిన్ అయితే చిరంజీవి గారి ఎంట్రీ ఒకటి అదిరిపోతుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది. అనిల్ రావిపూడి గారు మాత్రం నిజంగా ప్రతిసారి ఎలా సార్ ఎలాగా సంక్రాంతి రావడం, హిట్ కొట్టుకొని పోవడం అసలు బీభత్సం అనమాట. ఆయన ప్రమోషన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీగా ఉంటాయి. ఇకపోతే సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే కొంచెం సెకండ్ హాఫ్ కొంచెం సాగ్ అనిపిస్తుంది. కాకపోతే మన విక్టరీ వెంకటేష్ గారి ఎంట్రీ అయితే బీభత్సం అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటది. విక్టరీ వెంకటేష్ గారు అయితే ఒక 30-40 మినిట్స్ అయితే మూవీలో అయితే కనిపిస్తారు. ఆయన ఉన్నంతసేపు కూడా ఒక మంచి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే ఇస్తారు. వీళ్ళిద్దరూ ఒక స్టార్ యాక్టర్స్ ఒక సినిమాలో కనిపిస్తే ఈ రేంజ్ లో ఉంటదా అని చెప్పి ఖచ్చితంగా అనిపిస్తుంది మనకైతే. ఇకపోతే సాంగ్స్ బీజిఎం ఓకే ఓకేగా ఉన్నాయన్నమాట. మరి వెంకటేష్ గారు అలాగే చిరంజీవి గారికి ఒక సాంగ్ అయితే ఉంటుంది. అది కొంచెం నాకు ఫోర్సింగ్ అనిపించింది, అంతగా నాకు కనెక్ట్ అయితే అవ్వలేదు. కానీ హుక్ స్టెప్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది, థియేటర్లో ఒక రేంజ్ లో ఉంటది ఆ సాంగ్ అయితే. ఇకపోతే ఎవరైనా స్క్రీన్ మొత్తాన్ని ఆక్యుపై చేశారు అంటే చిరంజీవి గారు వన్ అండ్ ఓన్లీ లెజెండరీ అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే కామెడీ, ఎమోషన్స్ మిస్ అయినాయి కానీ కామెడీ మాత్రం పర్ఫెక్ట్ టైమింగ్ అయితే అందించారు. నిజంగా వింటేజ్ చిరంజీవి గారిని అయితే చూసాం. చాలా రోజులకి చిరంజీవి గారి నుంచి ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే వచ్చిందనమాట. ఇకపోతే ఫ్యాన్స్కి అయితే ఫుల్ పండగే. ఇక ఈ సంక్రాంతి చిరంజీవి గారితో స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. రాజాసాబ్తో స్టార్ట్ అయిందని చెప్పేవాళ్ళం, కానీ రాజాసాబ్ అయితే నాకు తెలిసి ఈ చిరంజీవి గారి మూవీ కంటే కొంచెం డౌన్ ఫాల్ లోనే ఉంది. చిరంజీవి గారి మూవీ అయితే ఎక్సలెంట్ అండి. నన్ను అడిగితే సినిమాకి వెళ్ళాలి వద్దంటే సెకండ్ థాట్ ఏమీ లేకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఖచ్చితంగా సినిమాకి అయితే వెళ్ళండి. ఫుల్ ఎంటర్టైన్ అయితే అవుతారు. అడల్ట్ కంటెంట్ ఏమీ లేదు, విపరీతంగా మీకైతే నచ్చేస్తుంది. ఫుల్గా ఫ్యామిలీ మొత్తం నవ్వుకుంటారనమాట. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో 10 మందికి రికమెండ్ అవ్వాలంటే మీరు హైప్ చేయాలి, మీరు హైప్ చేయాలంటే మీరు లైక్ చేయాలి, మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే రికమెండ్ అవుతుంది, ఆడియన్స్ కూడా పెరుగుతారు. అలాగే మన ఛానల్లో కూడా ఒక మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వీడియోతో అంటే నెక్స్ట్ వీడియో అంటే మన చిరంజీవి గారి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత కలెక్ట్ చేసింది అని చెప్పి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.